తిరుమల tirupati దేవస్థానాన్ని వైకాపా ప్రభుత్వ హయాంలో ఏటీఎం కార్డులాగా వాడుకునేశారని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని ప్రకటించిన ఇరవై నాలుగు గంటలలో విజిలెన్స్ విచారణకు ఆదేశించడంతో సుమారు ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు వివిధ రూపాలలో అవినీతి జరిగిందని వస్తున్న సమాచారంపై భక్తులలో ఆందోళన, ఆవేదన కలుగుతున్నదని, అక్రమాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని భక్తులంతా కోరుకుంటూ ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుమల tirupati దేవస్థానాన్ని వైకాపా ప్రభుత్వ హయాంలో ఏటీఎం కార్డులాగా వాడుకునేశారని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని ప్రకటించిన ఇరవై నాలుగు గంటల్లో విజిలెన్స్ విచారణకు ఆదేశించడంతో సుమారు ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు వివిధ రూపాలలో అవినీతి జరిగిందని వస్తున్న సమాచారంపై భక్తులలో ఆందోళన, ఆవేదన కలుగుతున్నదని, అక్రమాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని భక్తులంతా కోరుకుంటూ ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు. టీటీడీలో అధర్మంగా సుదీర్ఘకాలం తిష్టవేసి శ్రీవాణి ట్రస్ట్ ముసుగులో హిందూ ధార్మిక సంస్థను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చేసి ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలను మంచినీళ్ళలా ఖర్చు పెట్టిన అప్పటి సకల శాఖల డిప్యుటేషన్ అధికారిని ప్రభుత్వ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఆధారంగా వెంటనే రీకాల్ చేసి జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుని విచారించాలన్నారు. శ్రీవారి నిధుల దుర్వినియోగానికి అప్పటి పాలకులకు, డిప్యుటేషన్ అధికారులకు తొత్తులుగా వ్యవహరించి సంపూర్ణ సహకారం అందించిన టీటీడీ ప్రధాన గణాంకాధికారి జరిగిన అక్రమాలకు పూర్తి బాధ్యత వహించాలని అన్నారు. టీటీడీ ధర్మకర్తల మండలి పాపాల మండలిగా మారి శ్రీవారి సేవా టికెట్లను సినిమా టికెట్లలాగా బజారులో అధిక ధరలకు అమ్ముకున్నారని ఎద్దేవా చేశారు. ఇంజనీరింగ్ పనులలో కమిషన్లకు కక్కుర్తిపడి శ్రీవారి సంపదను కొల్లగొట్టారని, అవసరం లేని చోట్ల బాగున్న సత్రాలను కూల్చివేశారని, అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అన్న చందంగా కాంట్రాక్టర్ల వద్ద కమిషన్లు దండుకొని మూడు నామాల వాడికే పంగనామాలు పెట్టారని మండిపడ్డారు. తిరుమల శ్రీవారి అన్నప్రసాదం కోసం కొనుగోలు చేస్తున్న ముడి సరుకులలో సైతం కమిషన్లకు కక్కుర్తిపడి నాసిరకం జీడిపప్పు, చక్కెర, బెల్లం, యాలకులు, బియ్యం వంటి సరుకులను కొనుగోలు చేయడంతో అన్నప్రసాదాలలో రుచి లేకుండా పోయిందని, లడ్డూ నాణ్యత పూర్తిగా తగ్గిపోయిందని అప్పట్లో భక్తులు గగ్గోలు పెట్టినా అధికార బలంతో, అహంకారంతో శ్రీవారి భక్తులపై అక్రమ కేసులు పెట్టించారని మండిపడ్డారు. టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై రెండు నెలల పాటు లోతుగా విచారణ జరిపి వాస్తవాలను సేకరించి ప్రభుత్వానికి విజిలెన్స్ అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా అవినీతి పాలకులు అధర్మంగా వ్యవహరించిన డిప్యుటేషన్ అధికారుల భరతం పట్టి అక్రమ సంపాదనను రికవరీ చేసి టీటీడీ ఖాతాలో జమ చేయాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
తిరుమల tirupati దేవస్థానంలో గత ప్రభుత్వ పాలనలో టీటీడీ ఉన్నతాధికారులు, ధర్మకర్తల మండలి సుమారు ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలకి శటగోపురం పెట్టేశారు వెంకటేశ్వర స్వామికి అని చెప్పని పత్రికల్లో వచ్చిందండి. దీనికి ఖచ్చితంగా ఈరోజు ఆ ప్రభుత్వము ఏదైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండిందో అప్పుడున్నటువంటి ఉన్నతాధికారులు, చైర్మన్లు సమాధానం చెప్పాలి భక్తులకి. ఎందుకంటే అయిన దానికి ఆకుల్లో కాని దానికి కంచాల్లో అన్నట్టు ఇష్టానుసారంగా ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టారు. శ్రీవాణి ట్రస్ట్ నిధుల్ని ఏటీఎం కార్డులాగా ఈరోజు వాడేశారని చెప్పని ఈరోజు నివేదికలో ఇచ్చారట. అదేవిధంగా ఈరోజు బ్రేక్ దర్శనం టికెట్లు, శ్రీవారి దర్శనానికి రెప్పపాటు దర్శించుకోవాలంటే సామాన్య భక్తులకి దొరకని టికెట్లన్నీ కూడా ఈరోజు సుప్రభాతం కానీ, తోమాల కానీ, అభిషేకం కానీ వీటన్నిటి కూడా సినిమా టికెట్ల లాగా పనిచేశారు. అదేవిధంగా ముడి సరుకుల కొనుగోళ్లలో భారీగా అవినీతి జరిగింది. ముఖ్యంగా తిరుమల tirupati దేవస్థానంలోని ఇంజనీరింగ్ విభాగంలో కమిషన్లకు కక్కుర్తిపడి అవసరం ఉన్నా లేకపోయినా సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయలకి అతి తక్కువ కాలంలో టెండర్లు పిలిచి కమిషన్లు దండుకున్నారని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది అమలు అమలు చేసినటువంటి నివేదిక, విజిలెన్స్ నివేదికలో స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చారని చెప్తున్నారు. మరి దీని మీద సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వ పాలకుల మీద ఉన్నది. శ్రీవారి భక్తులంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నారు, సార్ మీరు కొండపై నుంచి ప్రక్షాళన ప్రారంభిస్తామన్నారు, విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించారు, విజిలెన్స్ నివేదిక ఇచ్చిందని చెప్పి ఈరోజు బహిరంగంగా బయట చెప్పుకుంటున్నారు. ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకల్ని దారి దోపిడీ దొంగల్లాగా కమిషన్లకు కక్కుర్తిపడి దోచేశారు. వీళ్ళందరినీ కూడా ఈరోజు టీటీడీ ఉద్యోగస్తులే కాదండి, వాళ్ళ మీద ప్రతాపం చూపించాల్సిన పని లేదు. వాళ్ళే కాకుండా ఎవరైతే ధర్మకర్తల మండలిలో చైర్మన్లుగా పనిచేశారో, ఎవరైతే అధర్మంగా టీటీడీ ఉన్నతాధికారులు పనిచేశారో సుదీర్ఘకాలంగా వాళ్ళందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకొని అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని రికవరీ చేసి టీటీడీ ఖాతాలో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నానండి.